హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను మామిడి పళ్ళతో ఇన్స్టెంట్గా ఐస్ క్రీమ్ రెసిపీని చూపించబోతున్నాను. సో ఇప్పుడు మనకి మామిడి పళ్ళ సీజన్ కదా, ఈ సమ్మర్లో చక్కగా చల్ల చల్లగా ఐస్ క్రీమ్ తింటే చాలా బాగుంటుంది కదా. సో టేస్టీ అయిన ఐస్ క్రీమ్ రెసిపీని మీకు ఎలానే చూపించబోతున్నాను. దానికోసం రెండు మామిడి పళ్ళు తీసుకొని గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి నేను. సో ఇప్పుడు నేను ఒక బౌల్లో విప్పింగ్ క్రీమ్ తీసుకున్నానండి. ఒక కప్పు విప్పింగ్ క్రీమ్ తీసుకొని ఇలా బీట్ చేసుకుంటున్నాను. విప్పింగ్ క్రీమ్ బదులు మీరు ఫ్రెష్ క్రీమ్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు విప్పింగ్ క్రీమ్ పౌడర్స్ కూడా అవైలబుల్గా దొరుకుతున్నాయి కదా, వాటిని కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి. సో ఇలా నేను బాగా బీట్ చేసుకుంటున్నాను. చూసారా, ఇలా తీయంగానే కింద పడకుండా ఉంది కదా, ఇప్పుడు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందని అర్థము. ఆ తర్వాత నేను హాఫ్ కప్ అంతా షుగర్ వేసుకొని చక్కగా నేను ఒక 5 మినిట్స్ వరకు బీట్ చేసుకుంటున్నాను. తర్వాత మ్యాంగో ప్యూరీని వేసుకుంటున్నానండి. మామిడి పళ్ళను గుజ్జు తీసుకున్నాను కదా, ఆ గుజ్జు అంతా ఇందులో వేసుకుంటున్నాను. సో వీటన్నిటిని మొత్తం చక్కగా బీట్ చేసుకుంటున్నానండి. ఆ తర్వాత నేను ఒక హాఫ్ కప్ అంతా పాలను తీసుకున్నానండి. సో రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను తీసుకొని ఇందులో యాడ్ చేసుకొని చక్కగా బీట్ చేసుకుంటున్నాను. ఇలా 7 నిమిషాల తర్వాత బీట్ చేసుకున్నాక నేను ఒక బౌల్లో వేసేసుకుంటున్నానండి. ఏ కంటైనర్ ఉన్న బౌల్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు, ప్లాస్టిక్ కావచ్చు, అల్యూమినియం కావచ్చు. నేను 12 అవర్స్ వరకు రిఫ్రిజిరేటర్లో ఫ్రీజ్ చేసుకున్నాను. 12 అవర్స్ తర్వాత మీకు చూసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనకు ఇన్స్టెంట్గా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది కదా. సో ఇందులోకి మీరు మ్యాంగో ఫ్రూట్ క్రష్ కూడా యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. మ్యాంగో ఫ్రూట్ క్రష్ని మీరు యాడ్ చేసుకుంటే మరింత టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడు మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉండే ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ని తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదు మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.